ఆ జిల్లాలోని ఓ మండల కాంగ్రెస్ నాయకుడి అరాచకాలు రోజు రోజుకీ మితిమీరిపోతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానంటూ ప్రజలకు మాయమాటలు చెప్పి నగరంలోని పేరున్న ఏరియాలో తనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చేలా చేస్తానని ఓ మహిళకు ఆశ చూపించి సదరు మహిళను తన వద్దకు పిలిపించుకుని అత్యాచారానికి పాల్పడుతుండగా సమీప గ్రామ ప్రజలు విషయం తెలుసుకుని వచ్చి నిలదీయగా ఆ మహిళను అక్కడి నుంచి పంపించాడు ఆ నాయకుడు. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే తనకు సన్నిహితుడని, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తాను ఏం చెప్తే అదే చేస్తారని, అక్కడ అదే జరుగుతుందని గ్రామ ప్రజలు సదరు కాంగ్రెస్ నాయకుడిని నిలదీసి అడగగా మీరు నన్ను ఏమీ చేయలేరంటూ తనకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉందని, తాను మండల కాంగ్రెస్ నాయకుడినని పలువురిని బెదిరింపులకు గురి చేస్తున్నాడు. గ్రామ పంచాయతీలో పనిచేసే అధికారుల నుంచి కింది స్థాయి సిబ్బంది వారికి తాను చెప్పిందే వినాలని, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తనకు తెలిసిన వారని మీ ఉద్యోగాలు తీసేస్తానని బెదిరించి వారిని మనోవేదనకు గురిచేస్తున్నారు. గ్రామ పంచాయతీలోని గుమస్తాని బెదిరింపులకు గురిచేస్తున్న ఆడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇలాంటి విషయాలలో కాంగ్రెస్ పార్టీ కలగజేసుకుని ప్రజలను మోసం చేయకుండా, బెదిరింపులకు గురి చేయకుండా ఆ నాయకుడిని కంట్రోల్లో పెట్టాలని, లేకుంటే ఎంతో మందిని జీవితాన్ని నాశనం చేస్తాడని ప్రజలు వాపోతున్నారు.
రూమ్లో పోలేదని అంటే
రూమ్లో పోలేదా? మేము ఏడున్నామన్నా అన్న
రూమ్లో పోయిందో పోలేదో అన్నీ తెలుసు మాకు
అటు సైడ్ ఇల్లు ఉందా?
అన్న ఆడనే ఉన్నా అన్న, ఆ సైడ్
ఇది ఇది అటు సైడ్ ఇల్లు,
అన్న.
నేను ఉన్నా, ఆడే
ఆడే ఉన్నాం, ఈడే ఉన్నాం, అన్నీ ఉన్నాం
అటు సైడ్ ఇల్లు,
ఉన్నా, మేము ఆడనే ఉన్నా అన్న,
మేము.
అటు సైడ్ ఇల్లు.
నేను ఆడనే ఉన్నా అన్న, నేను ఆడనే ఉన్నా.
ఇప్పుడు ఏం చెప్పు, ఇవన్నీ ఏం చెప్పు, ఏం చెప్పు, ఏంది చెప్పు, ఇప్పుడు
ఏంది ఈ పద్ధతి? ఏంది నీది? ఈ పద్ధతులు ఏంది?
అంటే
ఈ పద్ధతులు ఏంది?
ఏం కావాలి
మేము అంత చులకనగా ఉన్నాం
నీ
చెప్పు నీకు,
అన్న.
మాకేం మాకేం వద్దు, నువ్వు ఎందుకు చేస్తున్నావు
నీకేం కావాలి చెప్పు.
ఫ్యామిలీ మధ్య చిచ్చు పెట్టడం
ఇట్టా ఫ్యామిలీలో చిచ్చు పెట్టడం ఇవన్నీ తండాలు ఏంది?
ఎవరు పెట్టారా,
ఎవరు పెడతారో తెలియట్లేదా
నువ్వు ఇల్లు
ఎవరు
ఇప్పుడు?
ఇప్పిస్తానని అమ్మాయిని మోసం
పెట్టారా,
ఎవరు పెట్టారో తెలీదా అన్న?
చేస్తావా? నువ్వు గ్రామ
నువ్వు ఎవరు పెట్టారు చెప్పు, ఎవరు పెట్టారు చెప్పు.
నువ్వు ఎవరు పెట్టలే, ఎవరు పెట్టారు తెలీదా? ఎవరు పెడుతున్నావు తెలీదా అన్న? ఎవరు పెడుతున్నావు తెలీదా నీకు?
నువ్వు చేయట్లేదారా?
ఎవరు చేస్తున్నా
నువ్వు తప్పులు చేయలేదా?
చేస్తున్నారన్నా, కానీ మా తండా వాళ్ళతో మా ఫ్యామిలీలో ఏంది ఇది?
నువ్వు తప్పులు చేయలేదా? నువ్వు తప్పులు చేయట్లేదా?
మా ఫ్యామిలీలో కాదు, నా ఫ్యామిలీలో అంత ఎంటర్ అవడం ఏంది నాకు అర్థం కాదు. నువ్వు
ఎవరు ఎవరు ఎంటర్ అయ్యారు
ఇప్పుడు నువ్వు
నువ్వు ఫ్యామిలీలో చిచ్చులు
నీ
ఎంట్రీ కాలే.
పెట్టి ఇప్పుడు
ఫ్యామిలీలోకి?
ఇప్పుడు
నీ ఫ్యామిలీ ఏంటి? మా ఫ్యామిలీ కదా ఇది, మా ఫ్యామిలీ కదా ఇది.
అంటే మనూరోళ్ళు కాదంతా?
అదే మన ఊరు అయితే అంటే నీకు ఒక్కొక్క
అంటే
మన ఊరు వాళ్ళు అయితే వచ్చి పండుతావా?
ఉన్నారు కదా.
ఇల్లు ఇప్పిస్తానని
అట్టెట్ట చేస్తారు రామూర్తి అలాంటి తప్పుడు.
ఇల్లు ఇప్పిస్తాను పండుతావా?
ఆ అమ్మాయి వయసాడా, మన వయసాడా?
అబ్బో బావ చాలా చెప్పినాడు.
అబ్బో అమ్మాయి చెప్పింది వయసు గీసు మొత్తం వాళ్ళ మామయ్య మొత్తం వీడియో తీసిండు, మేము తీసినాం, అందరం ఉన్నాం, పది మంది
ఏ అట మాట్లాడతావు,
అన్నీ ఉన్నాయి.
అట
వచ్చాం.
పది మంది
మాట్లాడొద్దు రామూర్తి.
ఎందుకన్నా ఒప్పు ఇగో ఒక మాట చెప్పానా, ఉంటే మంచిగా ఉండు, లేకపోతే ఏం లేదు.
రాబట్టే అన్న ఇప్పుడు మీతో ధైర్యంగా ఉన్నది.
రాజకీయం చేయన్నా ఇవన్నీ ఏందన్నా లంజావారాలు చేయటం.
నేనేం చేసిన రామూర్తి?
ఏం చేసా మా తెలీదా? ఇప్పుడు చూపించానా?
సరే నువ్వేం చేయలేదా? సరే అరే ఏం చేయలేదన్నా, అమ్మాయిని తీసుకొని స్టేషన్ పదం పదా.
చూపించానా? చూపి చూపించాంపా.
సరే నువ్వేం చేయలేదు కన్నా, మరి
ఏమేమి
వదిలేరా రామూర్తి,
నువ్వేమన్నావు? ఇప్పుడు ఏం చేయలే, నువ్వేం చేయలేదంటే అమ్మాయిని తీసుకొని స్టేషన్
మరి వద్దన్నా ఎందుకంటే
ఇట్రా ఇట్రా రామూర్తి,
పోతా నేను.
రా
నువ్వు బల ఆగురా
రా
స్టేషన్ పోతారా?
ఆగు, బలవంతం చేయటం ఏంది నువ్వు అమ్మాయిని?
రామూర్తి, రామూర్తి ఇట్రా,
బలవంతం చేయటం, ఇల్లు ఇప్పిస్తానని
నువ్వు బలవంతం చేయటం ఏందంటానా?
నువ్వు ఇట్రా, నేను చెప్తాను.
నువ్వు బలవంతం చేయటం ఏంది అసలు?
నేను అసలు ఏం చేయలేదు, ఇట్రా
చేసినావు చేసినావు, మేము చూసినాం, మేము చూసినాం, మా కంటితో చూసినాం, మా కంటితో చూసినాం.
చేసినామనే చెప్తున్నాం, చేసినామనే మేము చూసినాం కూడా, కంటితో చూసినాం మేము, చూసినాం మేము.
మళ్ళీ అబద్ధం అంటే నువ్వు?
నువ్వు ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా.
చెప్పు, ఏం చెప్పు చెప్పు.
ఏంది అసలు వ్యవహారం ఏంది చెప్పు.
మళ్ళీ ఏ వారం అంటావు?
కాదు అసలు వ్యవహారం ఏంది ఇప్పుడు?
ఎవరిది?
ఇవన్నీ కాదులే కానీ రామూర్తి, నేనేమంటానంటే ఇప్పుడు నేను ఎప్పటి నుంచో నిన్ను అడుగుదాం అనుకుంటున్నా, గోపిగాడిని కూడా అడుగుదాం అనుకుంటున్నా.
అడుగు అడుగు.
ఇప్పుడు ప్రతి దానికి నా విషయంలో అడ్డు వస్తున్నారు.
ఎవరు ఎవరు వస్తున్నారు?
అ- అసలు ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో,
నీకు అడ్డు రావటానికి ఏమన్నా
నీకు అడ్డు రావడానికి మీ మీ కూలిపోవడమా? మీ మీ
కులం ఏంది అసలు నాకు
ఇంటి
మాకే అవసరం,
అర్థం కాదు. కులం ఏంది
పంచాయతీనా లేకపోతే మీకేమైనా కమ్యూనిటీ ఏమైనా గట్టు పంచాయతీలు?
మాకే అవసరం. తా కాకా తా మామన ఫోన్ కింద హమాయ్ మా ఉది ఒత్త బ్యాటో మా ఇది గోపి ఒత్త హుబో ఉది ఒత్తే కాజీ హుబే.
जो जो हो कसम तो आत रे मोटो मिल
కాదు రామూర్తి, రాంగ్ చేసేటట్టయితే మరి రావచ్చు కదా నా దగ్గరికి.
నువ్వు ఎవరు నీ దగ్గర మేము ఎందుకు రావాలి?
ఆ,
भिया
చూడాలిగా అసలు నేను.
మరి
నువ్వు
मामा तू जाय दे मामा.
తప్పు చేస్తే చూడాలి కదా రామూర్తి.
నువ్వు తలుపేసుకుని ఉంటే చూస్తాం వచ్చి.
తలుపు ఎందుకు వేసుకున్నారు? భలే మాట్లాడుతున్నావు.
जाऊन तुला तम गोल आलरी अलरी कर
మీరు టార్గెట్ ఈ రకంగా చేయాల్సింది.
టార్గెట్ అనమాకన్నా, మాకు టార్గెట్లు కాదు.
ఇలాంటి టార్గెట్లు కాదు రామూర్తి, ఇలాంటి టార్గెట్లు కాదు.
మేము నువ్వు టార్గెట్ కాదు, మేము టార్గెట్ చేయలే, మేము టార్గెట్ చే మేము లేకే వారం చేయలే, టార్గెట్ చేయలేదా?
లేక వ్యవహారాలు లేక లేక వ్యవహారాల్లో టార్గెట్ చేయొద్దు
ఎవరితో మాట్లాడతో వాళ్ళతో మాట్లాడితే సెట్ అయితే ఎందుకు ఈ చిల్లర ఎవరాలు
మాట్లాడిస్తావులే, పద పద. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు లోన పోయింది ఉందిరా, ఆ నుంచి ఎక్కించుకొని వచ్చింది, బండి ఆపింది, లోన ఎంతసేపు ఉన్నది మొత్తం ఉంది.
అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు?
పద వెళ్దాం, మొత్తం ఉందిగా మా దగ్గర. అది అమ్మపాలెంలోనే చూసుకుంటాం.
అన్ని ఉన్నప్పుడు నువ్వు పైకి వస్తున్నావు, వచ్చి రాదు.
ఏమైనా అయితే తమ్ముడు మరి పొరపాటు అయిందిరా ఏదో ఒకటి అనాలా, మళ్ళీ ఏదో మేము లేకే వారం చేసినామంట
రామూర్తి. నేను ఇగో రామూర్తి, పొరపాటు చేస్తే నేను తప్పనంట, పొరపాటు చేస్తే నేను తప్పంట.
అన్న. ఆ రూమ్లో మేము ఎంత ఎన్ని ఎన్ని బండ్లు తిరిగినాయి తెలుసా ఇక్కడ?
నేను చెప్పేది ఏంటవా?
నువ్వు చూడు ఈ బండ్లు చూడు.
ఇగో నేను పొరపాటు చేస్తే తప్పంట,
నువ్వు వచ్చే మావా, నీకెందుకు
సర్లే నువ్వు చేయలేదులే పద. నువ్వు చేసినావు చేయలేదో మొత్తం ఉందిలే,
పొరపాటు చేస్తే నేను తప్పంట.
చేసింది ఏందో చేయలేదు అన్ని మన కాడున్నప్పుడు మనం ఒకళ్ళు మాట వినడం ఏందో నాకు అర్థం కాదు.
తప్ప సర్లే ఏదో ఒకటి అయింది. సర్లే తమ్ముడు నేను ఒక విధంగా ఉన్నా అనాలి కానీ నువ్వు సర్లే నువ్వు చేయలేదు నాన్న.
నేను పొరపాటు ఎందుకు చేసిన రామూర్తి? నాకేం అవసరం, నాకేం అవసరం? నా పెళ్ళం పిల్లగాడు లేరా?
నీకు పెళ్ళం పిల్లగాలు వస్తే అట్ట అమ్మాయిని బలవంతం ఎందుకు చేస్తావు?
బలవంతంగా తప్పది, ఆ మాట మాట్లాడటం తప్పు.
అమ్మాయి అంటుంది ఇప్పుడు, అమ్మాయిని పిలువు, అమ్మ అమ్మాయి అనలే అనలే అనలేదారా?
ఏ బుజ్జి వర్తో వర్తో
బలవంతంగా తీసుకొచ్చి బలవంతం చేయటం అయిందన్న అమ్మాయిని.
బలవంతంగా నేనేం తీసుకొచ్చిన?
ఏ బుజ్జి వర్తో వరా వరా
వత్త కొడతా బా ఓరా అమ్మ తవరా, నువ్వు బలవంతంగా చేయటం అయిందన్న అమ్మాయిని,
నువ్వు కూడా
వర్తో
బలవంతంగా చేయటం ఏంది అమ్మాయిని?
వర్తో
మమతా తోరా మమతా, ఇక నుంచి ఆజు మమతా.
మమతా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వచ్చుకొని జావిదానతో మాట్లాడుతూ
నువ్వు వస్తే మంచిగా ఉంటుంది.
నువ్వు జావితో మాట్లాడుతావు, ఎవరితో మాట్లాడుతావు, మాకేం సంబంధం? ఎమ్మెల్యే మంత్రితో మాట్లాడు. మా అమ్మాయి ఏమా నువ్వు బలవంతం చేయటం ఏందన్నా తీసుకొచ్చి?
నీ
ఆ అమ్మాయి డ్యూటీకి వెళ్ళి ఆ అమ్మాయి డ్యూటీకి వెళ్ళే అమ్మాయి డ్యూటీకి వెళ్తుంది, నువ్వు తీసుకొచ్చి నువ్వు
పొరపాటు అనేది నాకు సంబంధం లేదబ్బా. ఆ, వాళ్ళ అక్కోళ్ళు హాస్పిటల్కి వచ్చారబ్బా,
అవునన్నా హాస్పిటల్కి వచ్చా ఏడుకో వచ్చారు.
అల్లరి కరో మत గోతి
కరా లగాను కిదో కిదో
అక్కరాని
हुसेन गाय आचो कोणती उवाई ना मर जाय मने ना मारना के
మొత్తం బలంతా కిదో కిదో
ఫస్ట్
मालंग है
కొనే.
తో బలవంతంగా లేక తన ఇష్టంగా అవుతూ
మా బండి చడి तो एवढी जामा कन एत लायो एत गे रूम गे तो तो ఇష్టం రతో సోక్ లాకను పూంచో నా మన ఇష్టం చేయని కనుక గంట అర్ధ గంట నోరాకి దవు అవోతేతి హమ్ చాయని కన్ రూమ్ యాతి బాడ్ గే వాతరాజ్ ఒత కాయం జరిగి కొని మ్యాటర్ కాయం చేయని
కాయం జరిగి కాయం జరిగి పోయి హమ్ కేరే కొని తో హమ్ లాయర్ కాయం అసలు
ఊజ్ బచ్చ జనా మౌన్ కి
పని కోసం వచ్చిందబ్బా అమ్మాయి.
అన్న. నువ్వు అమ్మాయి ఏమంటుంది, నువ్వు పని అంటున్నావు మళ్ళీ ఆ పని పని కోసం వల్లే నేను వెళ్తా అంటే ఎక్కించుకొని వచ్చి నాకు బలవంతం చేసిండు అర్ధ గంట, నేను
అమ్మాయి పని కోసం వస్తే అమ్మాయి పని కోసం వస్తేనే అమ్మాయి నోట్లో నుంచి రావాలి.
ఏ బలవంతం అనేది చేసిన అమ్మాయి, బలవంతం చేసిన అమ్మాయి నేను.
ఒప్పుకోలేదు అంటుంది. ఇప్పుడు అంటుందిగా అర్ధ గంట దాకా నువ్వు
జామా చాలు భయ్యా చాల్ చాల్ బండి చడు చాలు.
ఏంటంటే పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి చదువుతున్నా.
तो तो छोड़तो ये तो ना నా కొడక మారు బేటా తోనే బొడ బొడే మళ్ళా మాకెందుకు పిలిచినావు నువ్వు?
मामा।
మాకెందుకు పిలిచినావు నువ్వు? అలాంటప్పుడు వాడు ఇట్ట వచ్చి ఇట్ట వస్తాడు, నువ్వు నువ్వు ఎందుకు పిలిచినావు
मामा।
ఏ పట్టకాయలే రామూర్తి,
మమ్మల్ని? వాడు వాడు మమ్మల్ని ఎందుకు పిలిచినావు రా? ఏమంటాడు లంచోడక తు హమే కసం పలా హవులే, మమ్మల్ని ఎందుకు పిలిచినావు నువ్వు?
రామూర్తి వదిలే పని.
హమే కసం పలా భాయ్, హమే మాలా పట హమే మాలా.
మాలం
ఎవరు పిలిచారు మమ్మల్ని? ఆయన రాజకీయం చేస్తున్నామంట మేము.
भिया धोक दुचुरा भिया।
అన్న పిలిచింది ఎవడు?
పొరపాటు లేదు రామూర్తి, నా మాటిను పొరపాటు లేదు పో,
పిలిచింది ఎవడు?
गोपी गोपी
పొరపాటు లేదు పో, నా మాటిను రామూర్తి.
కాదు కాదన్న, పిలిచింది వాడు. నువ్వేమన్నావు అన్న? ఏ మాట అన్నావు నువ్వు?
నువ్వు ఏరే ఏరే పని మీద వచ్చినావు,
అట్టనలే మొత్తం అన్నది ఓకే, ఏదో ఒకటి జరిగింది.
నా మాటిని రామూర్తి, ఇది పో పో నా మాటిను,
स्टार्ट कर मामा प्लीज मामा।
మారు బేటా ఫలానా కాలం పగదిన దర్జా బేటా తూ తామ్ తామ్ ఏ హమ్ ఏదో లేవు నువ్వు
धोक दुचु मामा
మళ్ళీ
మస్తాను ఒకటి మేము పిలిచి నేను ఎందుకు పిలిచినారు మమ్మల్ని?
मामा मामा
అరే
నానికి ఆమె కసం బలావు
ప్లీజ్ धोक धोक दुचु
గిటా కాబట్టి బలారా
చూసిన అని పిలిచినావు.
कसनी भला
ఓసడికే
తప్పు కరవు
తెచ్చుకుంటావా?
మమ్మల్ని.
నా మాటిను. పరువు పోయింది, ఇగో
నువ్వేమా నువ్వు ఈ అమ్మ
गोपी
పరువు పోయింది పో, పరువు పోయింది పో.
కూడా ఏమన్నది తెలుసా? నువ్వు రాజకీయం చేస్తావు అన్నది. నువ్వు మమ్మల్ని పిలిచింది ఈడన్నా.
देख रे मामा जामा भिया
ఎవరు పిలిచారా? ఎవరు పిలిస్తే వస్తామో?
నువ్వు నేను పిలుస్తున్నా వచ్చారు కానీ నేను పిలుస్తున్నా వచ్చారు.
भिया
మరి ఈయన ఏమన్నాడు? మేము రాజకీయం అంటే ఈయనకి అలాంటివి చేస్తున్నామంట.
सरले तो नायक है दिटे का तो गचप जावा नहीं से कसन गोला कसन चल
ఖాళో ఖానాకి బేటా హను హాత్ దాబే తో తాంది ఏక్ సోరా టాండ్రే కూడా దినాక హాత్ దాబారు
దోకనికి ఎవరు
ఏ రామూర్తి అలాంటిది లేదు పో.
भिया धोक दुचु भिया भिया
ఏ ఏముందో నాకు అన్ని మేము
బేటా కాడి బేటా ఫలా
मामा బండి స్టార్ట్ కర్ మామ జామా అనుష అయితే ఖాన్ జామా తా హాస్పిటల్ రాని మామ కాల్ అనుష అయితే
ఇదంతా.
బలవంతం పెట్టదా బలవంతం పెట్టో కాయ కేణు కాయ కామే అవసరం కాయ अब तुम బలవంతం పెట్టో నా బలవంతం పెట్టో కాయ కేణు కాయ ఏ ఆగురా నువ్వు ఆగు.
అల్లరి కసన కసన గోపి అల్లరి కోనే
నువ్వు బలవంతం బలవంతం ఇప్పుడు నీకు బలవంతంగా తెచ్చినావు అంటున్నావుగా.
లే अब మనకు కలే మార్ నామ్ అల్లరి ఆవ కసన అవసరం
నీకు బలవంతం పెట్టినప్పుడు అవన్నీ బలవంతం పెట్టినా అనాలి. మళ్ళీ ఇదేంది వ్యవహారం?
అల్లరి ఏదో అర్ధం మేరీ ఉస్నేన్ మాలో तो लड़ाई कोनी छोड़ा का हुआ वन मालमे जातो असल।
అల్లే నువ్వు ఇప్పుడు దీంట్లో ఉండి గంట అయిందిరా. అరే మీరు ఇక్కడ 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 ఉండి గంట అయింది
ఏ రాంగ్ చేయలేదని చెప్పంటే
అసలు నువ్వు ఎవరు నాకు తెలియదు, ఎందుకు మాట్లాడుతున్నావు?
అన్న. దీంట్లో ఉండి గంట, నువ్వు ఉండి గంట.
పొట్ట వెళ్ళు.
ఆ ఇంట్లో ఎవడు ఉన్నాడని అమ్మాయిని దాంట్లో తీసిపోతాను. ఎవడు ఉన్నాడా ఇంట్లో?
అది నా ఇల్లా? ఇది నాది.
ఇది నీదే. అమ్మ అమ్మాయిని తీసుకు ఎవరున్నారని అమ్మాయిని తీసుకెళ్తావు సింగల్గా?
ఆ ఇల్లు నాది ఎందుకైతే? ఏ జావిదన్న వాళ్ళ ఇంట్లో పని మనుషులు
भिया
అన్న జావేద్ వాళ్ళ మా మొత్తం తెలుసు, జావేద్ వాళ్ళ ఇంటికాడ ఉన్నది తెలుసు, అన్నీ తెలుసు.
ఉన్నారబ్బా, పనికి వాళ్ళు కావాలన్నారబ్బా.
కావాలంటే నీ నువ్వు రూమ్లో గంట ఉంచుతావు అమ్మాయిని.
నేను రూమ్లో ఎందుకు ఉంచుకున్నా?
యాడ నుంచి వచ్చారా?
పొట్టా ఇల్లు,
ఏ యాడ నుంచి వచ్చారా?
ఎట్ల నుంచి వచ్చే కానీ
పొట్టా ఇల్లు.
మేము కాబట్టి గరియామాతవే అవే కసం కొత్త పరుడు తెచ్చారు ఇంకా పెద్ద మనుషులు కాబట్టి.
పెద్ద మనిషి పరంగా వాత కరోజు చేస్తే చేసిండు. సరే నా పొరపాటు గంట ఇప్పుడు గంట నుంచి డాబా మీద నిలబడ్డాడు, గంట నుంచి డాబా మీద నిలబడ్డాడు.
घंटा आई कोनी घंटा आई कोनी
ఇప్పుడు ఆయన వచ్చి నలభై నిమిషాలే.
నేను మోసం
రామూర్తి మేము వచ్చినాం, బండి ఎక్కడ పెట్టినాం వెళ్ళిపోయినాం.
వద్దు నువ్వు బండి ఇక్కడ పోయింది నాకు అన్న.
బండి ఎక్కడ పెట్టిపోయినా నేను, నాకేం తెలుసు
నేనే ఆడ కూర్చున్నా,
भिया
రామూర్తి, నాకేం తెలుసు చెప్పు.
నేనే ఆడ కూర్చున్నా అనుకున్నాను.
मामा जा तो भिया
అదే అదేలే అదేలే కానీ సరే ఇంకోసారి చేయకుండా చేయబాగది
తప్పు అయితే చేయలేదు పొట్ట, నేనే
అల్లరి करो
నువ్వు తప్పు చేయవులే, ఇంకో నువ్వు తప్పు
చెప్తున్నా, తప్పు అయితే చేయలే.
भिया ఇదే अब कहाँ ये गिदनो ये अల్లరి करो अల్లరి करो मत
చేయవని మాకు తెలుసులే. కాయే క్యా మారో చోడుతో वो लारा आपण అసలు
ఊదులో అల్లరి కరు మत अब मार नाम पर सही తప్పు కరేరు కాయం छेनी ఏమా
తూ తప్పు
हाँ।
గానీ అల్లరి करे छे।
కాన్ కరచే
తమ్ కేదన్ కచ్చ డర్ ఫ్యామిలీ छ मना కాబట్టి అల్లరి కన్ మత్ భ్యా కేర్ కను
తోను ఫ్యామిలీ తోను ఫ్యామిలీ అత్ర ధైర్యంగా వాతే కరు ఫస్ట్ తోను
ఫ్యామిలీ రతో తు హను ఆలోచన కరేని.
हाँ का धैर्य कोनी बंडी पर
అత్ర ఈ కసనే
ఏ थांब तू.
आई धैर्य डायरेक्ट आने तो थमार दिनो अब काई हुए।
कोने अबे हम किदी गतो ना काय करो गतो।
लात्ती मारी खरन.
हाँ, अब किदी गतो ना काय करो गतो।
అవి కిది కేం కతో నా ఉచిన్ రగాడ సారీ నా ఈయన బజార్ ఆయన టానే ఆయదా ఆయన తండ వచ్చి తిరుగుతాను ఇట బయట పడి
गाड़ी। हाँ, वही बात कदम चले अबे।
నేను తప్పు చేయలేదు రామ్మూర్తి.
ఇట అన్న బయట ఇప్పుడు అమ్మాయి పేరు పోతే ఆ ఫ్యామిలీ
हाँ।
రామ్మూర్తి పొరపాటు అయితే చేయలేదు రామ్మూర్తి.
ఆగమైతే నువ్వు సర్లే పోతులే నువ్వు పో.
ఇంకెందుకు ఇంత ఇంత డిస్టర్బెన్స్ చేస్తున్నావు?
నీకెందుకు మావా?
సర్లే ఎక్కడి నుంచి వచ్చింది తెలుసు, వీడియో నువ్వు యాడ నుంచి తీసిపోయింది తెలుసు, బండి ఆడ ఆపింది
బండి మీద ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చిందో మనకు ఆడుంది. ఎందుకు పోయిందో ఉంది, ఎందుకు పోయిందో
బండి ఇగో బండి ఎక్కడ ఎక్కింది తెలుసా?
తెలుసు. మా ఎక్క ఎక్కడ అన్న నీ వెనక ఉన్నటువంటి చూసుకోలేను.
మన ఎంపీటీసీ వాళ్ళ ఇల్లు ఉందా?
అమ్మాయి ఇక్కడ బండి తెచ్చింది తెలుసు, నేను ఆడ తీసిపోయినావు తెలుసు, అంతా తెలుసు మాకు.
మామ जायदे మామ సారీ హాస్పిటల్ ఫోన్ करी हम जायचे हॉस्पिटल ना।
మా వో- మేము ఆటోలకు వచ్చినాం, ఇక్కడ ఇన్ఫర్మేషన్ వస్తేనే వచ్చినాం. ఆ అమ్మాయి ఇది రేపు అంతా ఒక దాన్ని వచ్చి చంపేయి ఇంట్లో.
కాబట్టి
ఏందన్నా తప్పు చేస్తే చేయాలి కన్నా.
లేదు పొట్ట, తప్పు అయితే చేయలేదు పొట్ట, ప్రమాణ పూర్తిగా చెప్తానా నువ్వు పోనీ.
మా లంబడి వాళ్ళతో ఏందన్నా మీకు? కాదన్నా, మా లంబడి వాళ్ళతో ఏందన్నా నీకు? మా లంబడి వాళ్ళతో ఏందన్నా మీకు?
ప్రమాణాలన్నీ
మామ మామ
ఏ త- లంబాడోళ్ళు ఏంది సాహిబులు ఏంది రామ్మూర్తి?
ఆ, అట్- ఆ, ఏంది మరి నువ్వు ఆ టైం అది పద్ధత ఏం చేయాలనుకున్నావు?
लड़ाई को नहीं अबे कसम को तो क्या।
काई रो तो।